ఎప్పుడూ చూడనటువంటి ఒక సంఘటనని చూడడం జరిగింది. వాస్తవానికి ఈ అవినీతి పాలక వర్గానికి క్షేత్ర పాలకుడైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ కన్నీటి పర్యంతం అయడం అవ్వడం జరిగింది. వాస్తవానికి భానుప్రకాష్ రెడ్డి గారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసాట తొక్కిసలాటలో భక్తులు చనిపోతే ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే బోర్డు మెంబరు సాక్షాత్తు శ్రీవారి గుడిలో అధికారులని బండబూతులు తిట్టిన సందర్భంలో అయ్యో శ్రీవారి ప్రతిష్ట దిగజారిపోయిందే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో బిర్యానీ పొట్లాలు దొరికినప్పుడు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో వైన్స్ ఒక బెల్ట్ షాపు రైడ్ చేసి మద్యం బాటిళ్ళు పట్టుకున్నప్పుడు ఆయన ఏడవలేదు. లేనిపోని విషయాలు అభాండాలు వేస్తూ గోమాతలు చనిపోయినా కూడా పట్టించుకోకుండా అయ్యో గోమాతలు చనిపోయినాయే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. కానీ నిన్న మాత్రం ఏడవడం జరిగింది. కారణం ఏంద్రా అంటే ఆయనని వ్యక్తిగతంగా హననం చేస్తున్నామంట. వ్యక్తిగతంగా ఏం హననం చేసినాం? మేము ఎప్పుడూ కూడా విధానపరంగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకతవకలు జరుగుతున్నప్పుడు, అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, శ్రీవారి పరువు ప్రతిష్టలకి భంగం కలిగినప్పుడు మేము ఆ తప్పులని సరిదిద్దుకోమని ఎత్తి చూపడం తప్ప మీ గురించి మేము ఎప్పుడూ కూడా వ్యక్తిగత హననం చేయనే చేయలేదు. అంటే వ్యక్తిగత హననం అంటే మీ ఆస్తుల గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? ఇంద్రభవనం లాంటి మీ ఇల్లు గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? లేదా గతంలో మీరు చేసినటువంటి కన్నాల వీధిలో ఉన్నటువంటి అలంకార లాడ్జ్లో జరిగిన అవకతవకలు ఏమన్నా మాట్లాడినామా? గతంలో నుంచి మొదటి నుంచి శ్రీవారి ఆలయాన్ని అడ్డు పెట్టుకొని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డు పెట్టుకొని మీ రాజకీయ ఎదుగుదల ఎలా జరిగిందనేది ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా? గతంలో పెట్రోల్ బంక్ లైసెన్సులకు సంబంధించి ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా? ఇలా మేము మీ వ్యక్తిగత విషయాలు ఏ రోజు కూడా మాట్లాడలేదు.